మన హరీష్ రావు గారు లాంటి మహనీయులు ఇక్కడ మనకి సిద్దిపేటకి సంరక్షకులుగా ఉన్నప్పుడు ఇక్కడ ఏది సాధ్యం కాదు కనుక మాకు చాలా ఎప్పటికీ ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఆయన ప్రతి ఇంటికి, ప్రతి ఇంటికి అది తన ఇల్లే అన్నట్టుగానే వాళ్ళందరినీ కూడా ఆయన జ్ఞాపకం పెట్టుకుంటారు. వాళ్ళందరి కష్ట సుఖాలు తనవిగా భావించి తీరుస్తూ ఉంటాడు ఆయన మహనీయుడు. మేము ఇందాక తీర్థగోష్ఠిలో చూస్తున్నా ఒక్కొక్కడిని, ఓ ఓ నాయనమ్మ దామ్మ రామ్మ, ఓ చెల్లమ్మ రామ్మ అంటూ, ఓ తమ్ముడు రావా అని ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని పట్టుకుని అలా ముందరికి నడిపిస్తూ వాళ్ళకందరికీ కూడా తీర్థాన్ని ఆయన ఇప్పిస్తున్నారు. ఆయన మేము ఎప్పుడో ఎక్కడో విన్నాం, మేము రామాయణంలో రాముడు ఆ ఊళ్ళో ఉంటే ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా రాముడు మావాడే అని అనుకునేవాడు. అలాగే ఈ ఊళ్ళో వాళ్ళందరూ కూడా మావారు హరీశన్న అనుకునేటట్టుగా ఆయన ఇక్కడ ఉండి ఈ ఊరికి తగినటువంటి సంరక్షణ కలిగిస్తున్నాడు మహానుభావుడైన. చాలా సంతోషంగా ఉంది మాకు. ఆయన ఎప్పుడైనా ఎలక్షన్స్ లాంటివి వస్తే అసలు ఇక్కడెక్కడ తిరగక్కర్లేదు. మేము విన్నాం అలాగే, సారు మీరు పోయి మీ పని ఎక్కడో చూసుకోండి బయట, ఇక్కడ మీ పని ఏదో మేము చూసుకుంటాం అని వారి పనిని తమ పనిగా భావించి చూసుకునేటటువంటి ఊరి వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు. అంత బాగా ఆయన వాళ్ళందరినీ కూడా తన వాళ్ళుగా ప్రేమించి తన మనస్సులో పెట్టుకున్నాడు అంటే మాకు చాలా సంతోషం, చాలా ఆనందం. వారి యొక్క నేతృత్వంలో ఈ ప్రాంతం మరింత బాగా అభివృద్ధి కావాలి అని మేము ఆశిస్తాం.